చేపల సూరమ్మ ఒంటరిగా నిల్చుని ఆలోచిస్తూ ఉంటుంది. పున్నమి ఉండవలసిన స్థానంలో ఆ జాబిల్లి ఉందంటే ఆ జాబిల్లి వీళ్ళందరినీ మోసం చేసినట్టుంది. ఆ నిజం నేను ఎక్కడ అందరికీ చెప్పేస్తానేమోనని నన్ను ఊరి నుంచి వెలివేసినట్టుంది. నన్ను ఊరి నుంచి వెలివేసినంత మాత్రాన నిజం దాగిపోతుందా ఏంటి? ఈ విషయం ఎలాగైనా సరే పున్నమికి చెప్పాలి అని చెప్పి చేపల సూరమ్మ మనసులో అనుకుని పున్నమికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అదే టైంకి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది, అసలు అసలు నా ఫోన్ నుంచి లాయర్ భారతికి ఫోన్ చేసింది ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి ఫోన్ రింగ్ అవటంతో హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే, నువ్వు పున్నమి అయినా అమ్మ అని చెప్పి అంటూ ఉంటారు. అవును నేను పున్నమిని, మీరెవరు అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నేను చేపల సూరమ్మని, నిన్న గుడిలో దొంగతనం నేరం నా మీద వేశారు కదమ్మా ఆ సూరమ్మని అని చెప్పి చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా నువ్వు గుడిలో దొంగతనం చేయడం చాలా పెద్ద తప్పు కదా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, అమ్మ అసలు నేను అమ్మవారి నగలే దొంగిలించలేదమ్మా, ఒకవేళ దొంగిలించినా కూడా నేను అక్కడే ఎందుకుంటాను, తీసుకుని వెళ్ళిపోతాను కదా అని చెప్పి సూరమ్మ చెప్తూ ఉంటుంది. నేను నీకు ఒక నిజం చెప్పాలమ్మా, ఆ నిజం వల్ల వాళ్ళకేమైనా ప్రమాదం అవుతుందని నన్ను ఇలా ఇరికించారో ఏంటో నాకైతే అర్థం కావటం లేదు. ఆ నగకి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి సూరమ్మ చెప్తూ ఉంటుంది. అవును సూరమ్మ, నా జీవిత రహస్యం తెలుసు అని చెప్పావు కదా, నా తల్లిదండ్రులు ఎవరో నీకు తెలుసా అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, మీ అమ్మ నారాయణమ్మ కన్నా కూడా నాకే ఎక్కువ తెలుసమ్మా అని చెప్పి సూరమ్మ చెప్తూ ఉంటుంది. ఏంటో సూరమ్మ నువ్వు చెప్పేది నాకు అర్థం కావటం లేదని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అమ్మా పున్నమి నేను చెప్పేది వినమ్మా, సరిగా వినపడుతుందమ్మా అని చెప్పి చేపల సూరమ్మ అంటూ ఉంటే, సూరమ్మ నువ్వు చెప్పేది ఏమీ అర్థం కావటం లేదు, కొంచెం గట్టిగా చెప్పు అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అవును సూరమ్మ, మా నాన్న ఎవరో చెప్పు అని చెప్పి పున్నమి అడుగుతుంటే, మీ నాన్న ఎవరో కాదమ్మా ఆ శివదేవ్ బాబు గారే అని చెప్పి చేపల సూరమ్మ చెప్తూ ఉంటే, సూరమ్మ నువ్వు చెప్పేది ఏమీ నాకు వినపడటం వినపడటం లేదు, కొంచెం అర్థమయ్యేలా చెప్పు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఇక చేపల సూరమ్మ ఫోన్ పట్టుకుని సిగ్నల్ ఎక్కడ ఉందో అక్కడ చెక్ చేసుకుని అక్కడికి వెళ్తుంది. అమ్మ పున్నమి నేను చెప్పేది బాగా విను, నీకు ఫోన్లో నేను చెప్పేది అర్థం కానట్టుంది, అందువల్లే నేను అంకాలమ్మ గుడి దగ్గర ఉంటాను, ఎవరు చూడుకుంటాను రామ్మ అని చెప్పి చేపల సూరమ్మ అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది కొంచెం కూడా అర్థం కావటం లేదు, ఏదో అంకాలమ్మ గుడి దగ్గరికి అంటున్నావు, నేనైతే అక్కడికి వస్తాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ ఎవరు చూడుకుంటారా అని చెప్పి చేపల సూరమ్మ ఫోన్ కట్ చేస్తుంది. ఇక పున్నమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే రాజమాత శివదేవ్ పున్నమి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా పున్నమి, పృథ్వీ నిన్ను క్షమించేశాడా, సంతోషంగా ఉండవు అని చెప్పి అడుగుతుంటారు. లేదు నానమ్మ, నా తల్లిదండ్రులు ఎవరో చెప్తారని సూరమ్మ ఫోన్ చేసింది అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అదేంటమ్మా సూరమ్మ ఊరి నుంచి ఎలివేయబడింది కదా అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, నానమ్మ నా తల్లిదండ్రులు తెలుసుకోవాలన్న సంతోషం నాకు ఎక్కువగా ఉంది, నన్ను ఊరి నుంచి వెలివేస్తారన్న ఆలోచన నాకు చాలా చిన్న కనిపిస్తుంది అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే నా తల్లిదండ్రులు ఎవరో సూరమ్మ ద్వారా తెలుసుకోవాలని చెప్పి పున్నమి అంటూ ఉంటే, సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళు, ఎవరికీ చెప్పకుండా వెళ్ళు అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. సరే నానమ్మ, వకీల్ సాబుకి చెప్పొస్తానని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఇప్పుడు పృథ్వీ నువ్వేం చెప్పినా కూడా వినే పరిస్థితిలో లేడు, చెప్పి కూడా అనవసరం అమ్మా, విలువైన విషయాల్ని చాలా ఈజీగా తీసేసుకుంటాడు, వద్దు, అంతగా అవసరమైతే నువ్వు వెళ్ళొచ్చిన తర్వాత ఈ విషయాన్ని పృథ్వీకి చెప్పొచ్చు, జాగ్రత్తగా వెళ్ళిరామ్మా అని చెప్పి రాజమాత చెప్పగానే సరే నానమ్మ నేను వెళ్ళొస్తానని చెప్పి పున్నమి బయలుదేరుతుంది. ఇదంతా కూడా పృథ్వీ పైనుంచి చూస్తూ ఉంటాడు. పాపం పున్నమి ఇన్ని రోజులకి తన కళ్ళ కన్న తల్లిదండ్రుల గురించి తెలుసుకోబోతుంది అని సంతోషపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా పున్నమి ఆ సూరమ్మను కలవటానికి వెళ్తున్నట్టుంది, ఇది ఇంత స్పీడ్గా వెళ్తుందంటే ఎవరు కొంపో ముంచబోతుంది, ఈ విషయం వెంటనే అగ్నిదేవ్ వాళ్ళకి చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అగ్నిదేవ్, వైదిక, మయూక మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంత బాగుందో, ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందో, ఎలాగైతే ఏంటి భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టాము, ఇదంతా కూడా ఆ లక్ష్మి వల్ల జరిగింది అని చెప్పి మయూక అంటూ ఉంటే, అవును ఇదంతా లక్ష్మి చేసిన సహాయం వల్ల జరిగింది అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. లక్ష్మి ఏమి మన మీద ప్రేమతో చేయట్లేదు, జాబిల్లి ఇంటి కోడలుగా చేయటం ఆలోచనలోనే చేసిందని వైదిక అంటూ ఉంటుంది. ఎలాగైతే ఏంటి, మనం అనుకున్నది సాధించాము. ఈరోజు భార్యాభర్తల మధ్య సవాల్ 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 జరగబోతుంది. కోర్టులో సినిమా కనిపిస్తుంది. ఈ సినిమాలో భర్త ఓడిపోతే భార్య జైలుకు వెళ్ళి ఊచలు లెక్క పెడుతుంది. అదే భర్త ఓడిపోతే గనుక భార్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు అని చెప్పి మయూక అంటూ అంటుంటుంది. ఏదేమైనా సరే మనకి మంచి రోజులు వచ్చేసాయి అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు పృథ్వీ ఓడిపోతే మనకి శిక్ష పడుతుంది కదా అని చెప్పి వైదిక అంటూ ఉంటే, పున్నమిని ఇరికించామన్న ఆలోచిస్తున్నాం కానీ మనకి శిక్ష పడుతుందని ఆలోచించలేకపోయాము వైదిక అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మయూక ఫోన్ ఎవరో చూడు అని చెప్పి అగ్నిదేవ్ చెప్పడంతో ఇక మయూక ఫోన్ లిఫ్ట్ చేసి, హలో లక్ష్మి అంటే ఏంటి ఇలా ఫోన్ చేశారు అని చెప్పి మయూక అడుగుతుంటుంది. ఆ పున్నమి ఆ చేపల సూరమ్మతో ఫోన్లో మాట్లాడటం విన్నాను, ఆ విషయం మీకు చెప్దామని చేశాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. చేపల సూరమ్మతో పున్నమి ఫోన్ మాట్లాడిందా అని చెప్పి మయూక అంటుంటుంది. ఏ విషయం గురించి మాట్లాడారు అని చెప్పి అడుగుతుంటే, నేను సరిగ్గా వినలేదు కానీ ఏదో జన్మరహస్యం అంటూ అదైతే విన్నాను అని, మనకు కావాల్సింది అది కాదు, ఊరి నుంచి వెళ్ళిపడ్డ ఆ సూరమ్మతో పున్నమి మాట్లాడిందని తెలిస్తే పున్నమని కూడా ఊరి నుంచి వెలివేసేయచ్చు, అప్పుడు పృథ్వీకి పున్నమికి మధ్య డిస్టెన్స్ వచ్చేస్తుంది, పృథ్వీని ఎలాగో ఒకలా ఒప్పించి నీతో పెళ్లి చేస్తానని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు ముందు వాళ్ళు ఎక్కడున్నారో మనం తెలుసుకోవాలి కదా అత్తయ్య, ఆ పున్నమి సూరమ్మని కలవటానికి ఎక్కడికి వెళ్ళిందో మీకేమన్నా తెలుసా అని చెప్పి మయూక అడుగుతుంటే, ఏదో అంకాలమ్మ గుడి దగ్గర అని చెప్పింది, ఆ చుట్టుపక్కల వెతికితే దొరకొచ్చేమో అని చెప్పి లక్ష్మి చెప్పడంతో సరే అత్తయ్య ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks అని చెప్పి మయూక ఫోన్ కట్ చేస్తుంది.
జాబిల్లి, సూరమ్మ నిజం చెప్ప చెప్పకముందే మనం ఆ సూరమ్మని పట్టుకోవాలి. ఇక పున్నమికి జీవితంలో తన జన్మరహస్యం తెలియకుండా ఆ సూరమ్మను చంపేయాలి అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, డాడీ ముందు మనం ఒక సమస్య నుండి బయటపడదాం, ఆ తర్వాత రెండో సమస్య గురించి ఆలోచిద్దాం, ముందు సూరమ్మ ఎక్కడుందో వెతుకుదాం పదండి అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. అవును, సూరమ్మని పట్టుకోవడమే కరెక్ట్. ఆ సూరమ్మ కనుక నిజం చెప్పేసిందనుకో, అసలే ఆ పున్నమికి మనపైన ఎక్కడ లేని కోపం ఉంది, మనల్ని నిజంగానే ఏం చేయాలో అదే చేస్తుంది అని చెప్పి వైదిక చెప్పడంతో సరే పదండి ముందు ఆ సూరమ్మని పట్టుకుందాం అని చెప్పి అగ్నిదేవ్, వైదిక, మయూక ముగ్గురు బయలుదేరతారు. ఇక మరోవైపు సూరమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా సరే పున్నమికి శివదేవ్ బాబు గారి తన తండ్రిని చెప్పాలి, ఆ అప్పుడు అగ్నిదేవ్ బాబు గారి సంగతి ఆ పున్నమే చూసుకుంటుందని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో మనసులో కాక్స్ కట్టుకుని పున్నమి సూరమ్మ దగ్గరికి వస్తుంది. సూరమ్మ, నా జన్మ రహస్యం చెప్తా అన్నావు కదా, చెప్పు సూరమ్మ అని పున్నమి అడుగుతుంటే, ఎవరమ్మా నువ్వు, మొహం మొహానికి ఏంది ఇంతలా కట్టుకున్నావు అని అడుగుతుంటే, నేను పున్నమిని ఎవరూ చూడకూడదని మొహానికి ఇలా కట్టుకున్నాను సూరమ్మ, చెప్పు సూరమ్మ, మా అమ్మ నాన్న ఉన్నారా, మా అమ్మ ఎక్కడుందో చెప్పు సూరమ్మ అని పున్నమి అడుగుతుంటే, నీకు ఈ రహస్యం చెప్పడానికి నేను బ్రతుకున్నాను పున్నమి, మీ అమ్మ ప్రాణాలతో లేదు, మీ అమ్మను చంపిన రాక్షసులు ఎవరో కూడా నాకు తెలుసు అని చెప్పి సూరమ్మ చెప్తూ ఉంటుంది. ఎవరో చెప్పు సూరమ్మ, ఆ రాక్షసులు కూడా మా మా అమ్మ దగ్గరికే పంపిస్తానని చెప్పి పున్నమి అంటుంటే, వద్దమ్మా ఆవేశపడకు, ముందు వెళ్ళి మీ నాన్న కలువు అని చెప్పి సూరమ్మ చెప్తూ ఉంటుంది. చెప్పు సూరమ్మ, మా నాన్న ఎక్కడుంటారో చెప్పు అని పున్నమి అంటూ ఉంటే, మీ నాన్న ఎవరో కాదమ్మా అని చెప్పి సూరమ్మ అనటంతో వెంటనే వెనక నుంచి అగ్నిదేవాళ్ళు సూరమ్మ తలపై కర్రతో కొడతారు. ఇక సూరమ్మ స్పృహ తప్పి పడిపోతుంది. పున్నమిని చూసిన మయూక, ఈ సూరమ్మను కలవటానికి వచ్చింది, దీన్ని లాక్కెళ్ళి రచ్చబండలో నిలబెడితే ఊరు నుంచి దీన్ని కూడా వెలివేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, ఇక పున్నమి టెన్షన్ పడుతూ, ఎవరమ్మా నువ్వు, ఆవిడ నాకు చేపల దుడ్లు ఇవ్వాలి, దుడ్లు కోసం వచ్చాను అని చెప్పి యాస మార్ మార్చి మాట్లాడుతుంటే, యాస మార్చినంత మాత్రాన మనిషి మారిపోతావు కానీ ఏంటి నువ్వు పున్నమని నాకు తెలుసు అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. పున్నమ నేను పున్నమిని కాదు అని చెప్పి అంటూ ఉంటే, అయితే నీ మొహానికి ఉన్న స్కార్ఫ్ అని మయూక అంటూ ఉంటే, మా ఊరాయనకి తెలుగుకుంటా వచ్చాను, నేను వెళ్ళిపోవాలమ్మా అని చెప్పి మయూక అగ్నిదేవ్ వైదికను మొహం పైన ఉన్న మాస్క్ను లాగుతుంటే ఇక పున్నమి అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. చా ఇదేంటి డాడీ ఇలా తప్పించుకుందని చెప్పి మయూక అంటూ ఉంటుంది. ఇక మరోవైపు రాజమాత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకమ్మా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి శివదేవ్ అడుగుతుంటే, పున్నమి సూరమ్మను కలవటానికి వెళ్ళింది కదా, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నానని చెప్పి రాజమాత చెప్తూ ఉంటే, పున్నమి శివంగమ్మ పులిని సైతం పిల్లిని చేసింది, కుస్తీ పోటీల్లో మొదటి ఉంటుంది, నువ్వేం బాధపడకు అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. నాకు పున్నమి గురించి బాగా తెలుసు, నేను బాధపడుతుంది దాని గురించి కాదు, పున్నమి అక్కడికి వెళ్ళింది అగ్నిదేవ్ వాళ్ళకి తెలిస్తే ఏం చేస్తారని టెన్షన్ పడుతున్నాను అని రాజమాత చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో అగ్నిదేవ్, మయూక, ఆ లక్ష్మికి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేయి అని చెప్తూ ఉంటాడు. మయూక ఫోన్ చేస్తుంది. ఏంటి అగ్నిదేవ్ గారు పున్నమి దొరికిందా అని లక్ష్మి అడుగుతుంటే దొరికినట్టే దొరికి మాయమైపోయింది ఆ పున్నమి అని చెప్పి జరిగిన విషయం అంతా కూడా అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఏం ఏంటి అగ్నిదేవ్ గారు, ఆ పున్నమి ఊరి నుంచి వెలివేస్తే నా పు నా కొడుకు పృథ్వీకి జాబిలికి పెళ్లి చేస్తామని ఎన్నో ఆశలు పెట్టుకున్నానని లక్ష్మి అంటూ ఉంటే ఇప్పటికైనా ఏం జరగలేదు, నేను చెప్పినట్టు చెయ్యి, ఆ పున్నమిని ఊరి నుంచి వెలివేయొచ్చు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. నేను పట్టుకుందామనుకుంటే ఆ పున్నమి దొరకలేదు అని చెప్పి నా చేతిలో ఉన్న కట్టిని పున్నమికి విసిరాను. ఆ ఆ కత్తి పున్నమి చేతికి తగిలింది. పున్నమి చేతికి గాయం ఉందనుకో అక్కడికి వచ్చింది పున్నమి అని చెప్పి కన్ఫామ్ చేసుకుని మనం రచ్చబండకి లాగొచ్చు అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. సరే అగ్నిదేవ్ గారు, ఆ పున్నమి రాగానే నేను విష విషయం చూస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరోవైపు రాజమాత శివదేవ్ పున్నమి కోసం బయట వెయిట్ చేస్తూ ఉంటే పున్నమి బాధగా వస్తుంది. ఏంటమ్మా పున్నమి, వెళ్ళేటప్పుడు ఉన్న సంతోషం వచ్చేటప్పుడు లేదు అని రాజమాత అడుగుతుంటే ఆ అగ్నిదేవ్ వాళ్ళు సమయానికి వచ్చి ఆ చేపల సూరమ్మను కొట్టారు నానమ్మ, ఆ చేపల సూరమ్మను తీసుకుని వెళ్ళిపోయారు, నన్ను కూడా పట్టుకుని రచ్చబండకి ఏడవాలని చూశారు, నేను తప్పించుకుని వచ్చాను అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా పున్నమి, ఊరంతా బలాదూర్ తిరగడం అయిపోయిందా? ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పెద్దదాన్ని ఒకదాన్ని ఒకదాన్నున్నాను, నాకు చెప్పాలని తెలియదా అని లక్ష్మి అంటూ ఉంటే ఉంటే మాకు చెప్పింది లేదు లక్ష్మి అని రాజమాత అంటూ ఉంటుంది. రాజమాత గారు ఆ పున్నమికి తిండి పెడుతుంది నేను, నాకు చెప్పాలి, మీరైనా నాకు ఒక మాట చెప్పొచ్చు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఆయన ఎక్కడికి వెళ్ళావు పున్నమి అని చెప్పి లక్ష్మి అడుగుతుంటుంది. కొండమ్మని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళాను, ఈరోజు హాస్పిటల్కి వెళ్దామని మార్నింగే అనుకున్నాను కదా, ఆ లాయర్ రావట రావటాన ఆగిపోయానని చెప్పి పున్నమి చెప్తుంటే పృథ్వీకి చెప్తే పృథ్వీ తీసుకెళ్ళాడు కదా అని లక్ష్మి అడుగుతుంటే వకీల్ సాబ్ అబ్బాయి చాలా కోపంగా ఉన్నాడు, నేను అందుకే నేనే వెళ్ళానని పున్నమి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.